మాయా బాగా చెప్తున్నావు. అయినా నేను ఒకరితో మాట్లాడడానికి వచ్చాను. ఎవరితో మాట్లాడతావు? కాబోయే బావగారితో మాట్లాడడానికి వచ్చాను. ఏంటి రాకేష్, ఏం మాట్లాడతావు? ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. నేనెందుకు వెళ్ళాలి? మాట్లాడడానికి వచ్చినప్పుడు ఆ మాటని పూర్తి చేసుకొని వెళ్ళాలి కదా, అందుకే ఇక్కడే ఉన్నాను అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక ఆర్య చాలా కంగారు పడిపోతూ, ఏదైనా మాట్లాడాలనుకుంటే తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం, అది కూడా పెళ్ళి తర్వాత. మళ్ళీ నువ్వేదైనా డిస్టర్బెన్స్ చేయాలని చూస్తే మాత్రం బాగుండదు రాకేష్. నేను డిస్టర్బెన్స్ చేయాలని చూడట్లేదు, కాబోయే బావగారికి కొన్ని నిజాలు చెప్పడానికే వచ్చాను. అయినా మీతోనేంటి నేను మాట్లాడేది అని అంటూ అభయ్ అభయ్ అని విధంగా పిలవగానే వెంటనే అందరూ కూడా హాల్లోకి వస్తారు. అభయ్ వచ్చేసావా? నీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. ఎందుకంటే నా చెల్లిని నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావు కదా, అందుకే. ఏంటి నువ్వు నాతో ఏం చెప్తావు? ఏంటా? నేను నీతో ఏం చెప్పాలంటే చాలా ముఖ్యమైన విషయమే చెప్పాలి. ఇక నా చెల్లి అసలు ఈ ఇంట్లో ఎలా అడుగు పెట్టిందో నీకు తెలుసా? రాకేష్, ఇప్పుడు ఇవన్నీ ఎందుకో, ఏదైనా ఉంటే నువ్వు బయట చూసుకో, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని ఈ విధంగా అంటూ ఉంటే, ఎందుకు వెళ్తాను? మా బావగారికి నేను చెప్పాకే ఇక్కడి నుండి కదులుతాను. నేను ఇక్కడి నుండి కదలను, ఎవ్వరు చెప్పినా వినను. మాయా ప్రేమతో ఈ ఇంట్లో అడుగు పెట్టిందని అనుకుంటున్నావా? పగ ప్రతీకారంతో వర్ధన్ కుటుంబాన్ని శాశ్వతంగా దూరం చేయటానికి, వర్ధన్ కుటుంబమే లేకుండా చేయటానికే అడుగు పెట్టింది తెలుసా అభయ్? ఈ విషయం ఇదిగో ఈ శంకర్కి కూడా తెలుసు, కావాలంటే అడుక్కో. ఎలాగైనా నిన్ను ప్రేమించినట్టు నటించింది, నిన్ను ట్రాప్లో వేసింది, ఈ ఇంట్లో అడుగు పెట్టేలా చేసింది. ఇక అక్కికి మొగుడిగా తన ట్రాప్లో ఉండాలని రవిని ఎంటర్ చేసిందే అదిగో ఈ మాయానే. కావాలంటే రవిని అడుక్కొని కూడా తెలుసుకో. ఫారెన్ ట్రిప్ అని ఆ రవికి ఆశలు పెట్టి ఆ రవి కూడా తన వైపు ఉండేలా చేసుకుంది. కానీ కొన్నాళ్ళ తర్వాత పూర్తిగా రవి మారిపోయాడు. ఇక ఆ తర్వాత ఏం చేయాలో అర్థం కాక ఆర్యవర్ధన్ని లేపేయాలని అనుకుంది. మొన్న ఈ ఇంట్లో పాము పాముని ఆర్యవర్ధన్ కరిచింది కదా, ఇక అప్పుడే కారాగిపోయినట్టు నటించి ఆర్యవర్ధన్ ప్రాణాలు పోయేలా చేయాలని అనుకుంది. కానీ అదృష్టవశాత్తు శంకర్కి ఏం కాలేదు. ఇదన్నీ కూడా చేసింది కేవలం మాయనే. వర్ధన్ కుటుంబాన్ని నాశనం చేయడానికే ఈ ఇంట్లో అడుగుపెట్టింది.
ఇక తన కొడుకు అలా మారినందుకు యాదగిరి అంకుల్ కూడా చాలా బాధపడిపోయాడు. ఈ విషయం శంకర్కి కూడా తెలుసు, ఇంట్లో అందరికీ కూడా తెలుసు. కానీ కేవలం తెలియంది నీ ఒక్కడికే అని రాకేష్ అంటూ ఉంటే ఇక అభయ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక ఈ విషయం నీతో చెప్పాలి, ఎందుకంటే పెళ్ళికి ముందే నీకు అన్నీ తెలియాలని చెప్తున్నాను. ఏంటి అంకుల్ అలా చూస్తున్నారు? నా చెల్లి గురించి మీరైనా చెప్పండి అని రాకేష్ అంటూ ఉంటే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటారు. అంటే మాయా నువ్వు ఇంత నమ్మక ద్రోహం చేసావా అని అంటూ మాయా వైపు షాకింగ్గా చూస్తూ ఉంటే ఇంకా ఇంకా చెప్పాలంటే చాలా చేసింది. ఇక అబ్రాడ్లో నీకు అనుకోకుండా నిన్ను స్నేహం అని పేరుతో కట్టుపడేసింది అనుకుంటున్నావా? అదంతా కూడా కావాలని చేసింది అని ఈ విధంగా అనగానే శంకర్ గారు మీరు చెప్పండి, ఆ రాకేష్ చెప్తున్నవన్నీ అబద్ధాలని, మాయ పట్ల చెప్తున్నవన్నీ అబద్ధాలని చెప్పండి శంకర్ గారు అని అంటూ ఉంటే ఇక ఏం చెప్పకుండా మౌనంగా నిలబడతాడు. అంటే నిజంగానే మాయ మాయ వర్ధన్ కుటుంబాన్ని అంతం చేయాలని చూసిందా అని విధంగా అంటూ వెంటనే కోపంగా మాయ వైపు చూస్తూ ఉంటే నాకు వర్ధన్ కుటుంబాన్ని నాశనం చేయాలనుకున్న మాయ ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. అది కదబ్బాయి, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. మిమ్మల్ని చంపాలని చూసిన మాయ ఇక ఈ ఇంట్లో ఉండకూడదు అని ఈ విధంగా అభయ్ కోపంగా అంటూ ఉంటాడు. వెంటనే ఇక మెడ పట్టుకొని అలా బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఎందుకంటే చెల్లమ్మ నీ గురించి ముందే తెలియాలి, పెళ్లి తర్వాత తెలిస్తే ఆ తర్వాత నీ జీవితం నాశనం అయిపోతుంది. అందుకే అన్నగా ముందే చెప్పేశాను, ఇలాంటి మాయల కిడాలి నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో, నా ఇంట్లో ఉండకూడదు అని అంటూ వెంటనే బయటికి గెంటేస్తుంది. ఇక బాధపడిపోతూ మాయ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే నిజంగా మీరు సూపర్ తాతయ్య, మీ వల్లే నేను సాధించాను, మీరు జేమ్స్ చికాచెక్, నేనంటే ఏమనుకుంటున్నావు? మీ నాన్న ఓడిపోయే క్షణం ముందైనా కూడా ఆర్యవర్ధన్ ఆ అను ప్రాణాలను సజీవ దహనం అయ్యాకే పోయాడు. ఎందుకంటే ఆ పగ అలాంటిదిరా. నువ్వు కూడా అలాగే పెరిగావు, నిన్ను చూస్తుంటే కూడా నాకు అలాగే అనిపించింది. ఎలాగో ఆ ఆర్యవర్ధన్ ఆ అను చనిపోతే మళ్ళీ పుడతారని తెలిసే ఇదిగో నిన్ను ఎంట్రీకి రప్పించారు, నిన్ను దింపారా, నిన్ను దింపారు అని అంటూ ఉంటాడు వర్మ. మీరు నిజంగా గ్రేట్, నిజంగా మీరు చెప్పింది చెప్పినట్టుగానే జరుగుతుంది. ఇప్పుడు మీరు ఆలోచించాల్సింది కేవలం ఆ శంకర్ గాడి గురించే. ఆ శంకర్ మళ్ళీ ఏం ప్లాన్ చేస్తాడా, ఆ ప్లాన్ని ఆపడం కోసమే కేవలం ఆలోచించాలి. ఏంటి ప్లాన్సా? అవును, ఆర్యవర్ధన్ అంటే ఏంటి, అంచనాలకు అందని వాడు, అతని చూపే మెరుస్తుంది. ఇక తన దగ్గరికి వెళ్తే కాలి బూడిదైపోతారు. అలాంటి వాడిని మనం ఇన్స్పైర్ చేసుకొని మనం గెలవాలి అనే విధంగా వర్మ చెప్తూ ఉంటాడు.
నువ్వు మాత్రం నా మనవడివని అనిపించుకున్నావురా. ఇక నువ్వు చేసేది ఏం లేదు. ఇప్పుడు నువ్వు మాయ పెళ్లి జరిపించాలి. అడ్డు వచ్చిన ఎవరిని కూడా వదిలిపెట్టకు. ఎందుకంటే నీ గోల్ ఒకటే అయి ఉండాలి, మాయా పెళ్ళి. మాయా పెళ్ళి జరిగిపోవటమే ముఖ్యం. ఇక ఆర్యవర్ధన్ ఏ ప్లాన్ చెయ్యకుండా నువ్వు గెలవాలి, గెలిచి తీరాలి అని వర్మ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం మీరైనా చెప్తే బాగుండు, అభయ్ నేను చెప్పినా కూడా వినే పరిస్థితిలో లేడు. ఎంత ఆపాలని చూసినా కూడా అభయ్ మాత్రం మాయాని ఇంటి నుండి బయటికి పంపించాలని అనుకున్నాడు. అయితే మేడం, ఈ ఆటంకులన్నీ తొలగిపోవాలంటే మీరు శంకర్ గారు మీరిద్దరూ ఒకటవ్వాలి. మీ మెడలో శంకర్ గారు తాళి కట్టాలి. ఏదో ఒకటి చేసి మీ మెడలో తాళి కట్టించుకోండి. కానీ అంత తేలిక కాదు కదా అనే విధంగా అను అంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం రాకేష్ మాట్లాడిన మాటలు గుర్తు చేసుకొని చాలా బాధపడిపోతూ ఉంటే, ఇక మరోవైపు మాత్రం ఇలా ఎలా మేడం, ఎన్నాళ్ళని ఇలాగే ఉంటారో, ఏదో ఒకటి చేయాలి. ఆయనకి నిజం చెప్పలేను, అలా అని నా పెడలో ఎలా తాళి కట్టించుకోవాలో కూడా అర్థం కావట్లేదు అని గౌరీ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మీరే ఏదో ఒకటి చేసి అన్నయ్యను ఒప్పించండి. నేనెంత చెప్పినా అభయ్ వినే పరిస్థితిలో లేడు. చెప్పాలని చూశాను కానీ వినే పరిస్థితిలో లేడు కాబట్టే వదిలేశాను. మరి ఇప్పుడు ఎలా చూస్తూ ఇలాగే ఉండడమా? పాపం మాయ మారిపోయింది కదా, మారిపోయిందన్న విషయం మనకు తెలుసు, అభయ్ నమ్మట్లేదు అని ఆర్య చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఇక అన్నయ్య, ఎందుకన్నయ్య ఇప్పుడు మాయ మారిపోయింది, ఆయన కూడా మారిపోయాడు, ఇదంతా కూడా నాన్న వల్లే జరిగిందన్న విషయం కూడా తెలుసు. ఎందుకన్నయ్య పగ ప్రతీకారాలు వద్దు, నాన్నని చంపాలని చూసిన ఆ మాయని ఈ ఇంట్లోకి నేను ఎప్పటికీ ఎన్నటికీ రానివ్వలేను. బావగారు మీరు అలా మాట్లాడకండి, నన్నే శంకర్ గారు మార్చేశారు, ఇక మాయ కూడా మారిపోయింది, చాలా మంచిది, ఇప్పుడు ఈ ఇంటి గురించి ఆలోచిస్తుంది, మీరు తప్పుగా భావించకండి, ఎన్ని చెప్పినా సరే నేను వినను అనే విధంగా అభయ్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఓనర్ ఇలా చెప్తూ ఉంటారు. అక్కడ ఆ సంధ్యా శ్రావణేమో ఆ శంకర్ గారి తమ్ముళ్ళను రౌ తమ్ముళ్ళను లవ్ చేస్తున్నారు. మరి గౌరీ గారు ఏం చేశారు? హాస్టల్లో ఉన్నారని చెప్పిందే. అలా చెప్పకపోతే ఏం చేస్తుంది? శంకర్ని కూడా ఆ గౌరీ లవ్ చేస్తుంది కదా అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా గౌరీ బాబాయ్ అలానే చూస్తూ ఉండిపోతాడు.